మీ పక్కన ఒక డాక్యుమెంటు ఒకటి మీకు షో అవుతుంది, చూడొచ్చు మీరు. ఆ డాక్యుమెంట్ ఏంటి అంటే కొంతమంది మిలిటరీకి సంబంధించి, అంటే pakistan మిలిటరీకి సంబంధించినటువంటి కొంతమందిని ఎస్పెషల్లీ వాళ్ళు రాజీనామా చేస్తామని చెప్పి చెప్తే వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాం అని చెప్పేసి pakistan కి సంబంధించినటువంటి సైనికాధికారులు ఇచ్చినటువంటి ఆదేశాలు అవి. ఏంటంటే disciplinary action, unauthorised resignations from service will face action under the Pakistan Army Act nineteen fifty two. అంటే చాలామంది రాజీనామాలు చేస్తున్నారు. రాజీనామా చేసేటటువంటి వాళ్ళ మీద Pakistan Army Act nineteen fifty two ప్రకారం వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్న పరిస్థితి. చాలామంది అంటే ఇక్కడ ఏమని వస్తుందంటే leading to huge request for resignation అని చెప్పేసి చాలా క్లియర్గా రాశారు అందులో. అంటే చాలామంది రిజిగ్నేషన్ చేసేందుకు రిక్వెస్ట్లు పంపిస్తున్నారట భారత్తో యుద్ధం అంటే. సో ఆ డాక్యుమెంట్ మనం చూస్తున్నాం. ఇది వచ్చేసి మన రావల్పిండి pakistan కి సంబంధించినటువంటి ఆర్మీ హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చినటువంటి డాక్యుమెంట్ అది. సో దాంట్లో చాలా క్లియర్గా ఉన్నటువంటి సిచ్యువేషన్. మరి ఇంత భయపడుతున్నటువంటి వాళ్ళు ఈరోజు pakistan మీద భారత్ మీద యుద్ధం చేస్తాము అని చెప్పేసి బీరాలు పలకాల్సినటువంటి అవసరం ఏముంది అనుకోవచ్చు.
ఇప్పుడు యాక్చువల్గా ఆ సైనికుల్లో కూడా ఆ వాస్తవ పరిస్థితుల్ని గ్రహించే విఘ్నత ఉన్న కలిగిన వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఈవేళ ఒక అన్యాయమైన విధానంలో pakistan అడ్మినిస్ట్రేషన్ వెళ్తుంది అనేది వాళ్ళకి తెలుసు.
ఎస్,
ఇంకొకటి ఏంటంటే ఆ భారత్తో యుద్ధం జరిగితే నష్టపోయేది pakistan, మన సైనిక మన సైనికులందరూ చాలా మంది మనం నష్టపోతాము, పాక్ భారత్ను ఎదుర్కోలేము అనే అవేర్నెస్ కూడా ఆ సైనికుల్లో చాలా మందికి ఉన్న బట్టే ఈ రకంగా వాళ్ళు తప్పుకునే పరిస్థితులు ఉన్నారు. ఇవాళ మనం రిజిగ్నేషన్ చేస్తున్నారు. ఒకటి ఏంటంటే నైతికంగా ఒక అన్యాయమైన విధానంలో pakistan అడ్మినిస్ట్రేషన్ ఉందనేది ఒకటి. రెండోది ఏంటంటే బలం స్ట్రెంగ్త్ పరంగా కూడా భారత్ను ఎదుర్కోలేమన్న పరిస్థితి కోన అనే అనే పరిస్థితి వల్ల కూడా వీళ్ళు ఆ రకమైన చర్యలకి ఆ రకమైన రిజిగ్నేషన్స్కి పూనుకొని ఉండొచ్చు. నేనేం చెప్తానంటే ఇందాక మాట్లాడుతున్న డిస్కషన్లో pakistan ఏదైతే ఉందో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నది అనేది ప్రపంచం అంతా తెలుసు అండి. దాని నిరూపణ అక్కర్లా. ఎందుకంటే ఇవాళ నిరూపించుకోవాల్సింది, ప్రూవ్ చేయాల్సిన పని లేదు. ఇవాళ pakistan ఏదైతే ఏ కారణాలు ఏదైనా కావచ్చు కాక ఈ ఉగ్రవాదం అనేది ఒక చెదల పుట్టలాగా ఒక పెంచి పోషించి ఆ దేశాన్నే ఆ చెదలు కబళిస్తున్నాయి.
అంటే ఆయన యుఎన్ సెక్యూరిటీ జనరల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయన నిన్న చెప్పారండి.
నేను అదే చెప్తున్నానండి, pakistan
నిన్న యుఎన్ ఆయన కూడా చెప్తున్నాడు. ఎస్, చెప్పండి.
pakistan ఉగ్రవాదాన్ని ఫైనాన్సింగ్ చేసి మరీ పోషిస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది, శిక్షణ ఇస్తుంది, ఇండైరెక్ట్ గా ప్రోత్సహిస్తుంది అనేది ప్రపంచంలో అన్ని దేశాలకు కూడా తెలుసు.
ఎస్,
దాని యొక్క ప్రూఫ్ అక్కర్లా. యునైటెడ్ నేషన్స్ లో ఉన్న శాశ్వత సభ్యత్వంలో ఉన్న ఒక చైనా తప్ప మిగతా అన్ని దేశాలు కూడా ఇవాళ భారత్ సపోర్ట్ ఇస్తున్నాయి, ఇంక్లూడింగ్ ఆఫ్ఘనిస్తాన్ కూడా.
అవును, మిగతా నాలుగు దేశాలు.
ఆఫ్ఘనిస్తాన్ కానీ సౌదీ రాజు కూడా భారత్కి సపోర్ట్ ఇస్తున్నాడంటే pakistan యొక్క దాష్టికం, ఆ అడ్మినిస్ట్రేషన్ లో ఉన్న మైండ్ సెట్ ఏంటనేది క్లియర్ కట్ గా ప్రపంచానికి అందరికీ తెలుసు.
ఎస్,
ఇవాళ ఎవరు కూడా ప్రపంచంలో ఏదైతే ఆ, శాంతిని కానివ్వండి, డెవలప్మెంట్ని కోరుకునే ఏ ఏ దేశం కూడా pakistan యొక్క చర్యల్ని సపోర్ట్ చేయదు. ఇవాళ జనరల్గా మనం మాట్లాడుకుంటే కనుక అండి, ఇందాక వారు చెప్పారు సోదర సోదర దేశం మంది, మన దాయాది దేశం, మన దగ్గర నుంచి విడిపోయిన వాళ్ళు ఏదైనా మనం మనది ఒక పెద్దన్న పాత్ర వాళ్ళకి. ఎవడైనా కానీ ఒక తమ్ముడు బలహీనంగా ఉంటే అన్నయ్య దగ్గర సహాయం కోరుకుంటాడు. అయ్యా నాకు కొద్దిగా ఆర్థికంగా నేను బాగలేదు, మనం సపోర్ట్ ఇచ్చుకుందాం, నాకు కూడా సపోర్ట్ చేయమని. అలాంటిది పోయి ఇవాళ మనం చూస్తే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎన్ని ఘర్షణలు ఉండండి, ఎన్ని యుద్ధాలే కాదు, చెదురుమదురు ఘర్షణలు కాదు, ప్రాంతీయ ఘర్షణలు ఎన్ని జరిగినాయండి. ప్రతి సంవత్సరం ఏదో ఒక సంఘర్షణ, ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. అది కాశ్మీర్ ఇష్యూ కావచ్చు, ఇంకోటి ఇష్యూ కావచ్చు. ఏంటంటే pakistan అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో వాళ్ళ మైండ్ సెట్ లోనే తేడా ఉంది, ఒక ఒక దుర్మార్గమైన ఆలోచన. అట్లాగే ఇందాక మాట్లాడుకున్నట్టుగా చైనా యొక్క ప్రోద్బలం, చైనా మనకు అండగా ఉంది కదా అనే ఒక ధైర్యం, మన దగ్గర శక్తి లేకపోయినా కానీ
బాజీ గారు ఒక్క నిమిషం, బాజీ గారు బాజీ గారు ఇందాక మీరు మాట్లాడారు కాబట్టి పక్కన మీ పక్కన ఒక మ్యాప్ ఒకటి వస్తుంది, అది గూగుల్ మ్యాప్ అది. సో గూగుల్ మ్యాప్లో చాలా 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 క్లియర్గా ఉంది అది. అది రీసెంట్గా గూగుల్ మ్యాప్లో దాన్ని కనుక్కున్నారు. ఏంటంటే ఎస్పెషల్లీ ట్రైనింగ్ క్యాంప్ ఎక్కడైతే ఇది pakistan కి సంబంధించి పిఓకే ఎక్కడైతే ఉందో అక్కడ అట్టర్ షిషా అనేటటువంటి ఒక విలేజ్ ఉంది. సో పిఓకేలో ఆ పిఓకేలో ఉన్నటువంటి ఆ విలేజ్కి సంబంధించి ఆ విలేజ్లో ఉన్నటువంటి మ్యాప్ అది. అందులో ఈ లష్కరే తోయిబాకి సంబంధించినటువంటి చాలామంది మిలిటెంట్లు అక్కడ ఉన్నారు. అంతేకాకుండా మిలిటరీ ఇన్ఫ్రా ఉంది, అక్కడే ఒక రెసిడెన్స్ ఉంది, ట్రైనింగ్ గ్రౌండ్ ఉంది, అలాగే ఒక మసీద్ ఉంది. సో రకరకాలైనటువంటి అంశాలన్నీ కూడా మనకు గూగుల్ మ్యాప్స్ ద్వారా మనం కనుక్కున్నటువంటి పరిస్థితి, భారత్కి సంబంధించినటువంటి కొన్ని నిఘా సంస్థలు. సో అందులో చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంది. అది ఒక ఉగ్రవాద ప్రేరేపితమైనటువంటి, అంటే దాన్ని ఏమంటామంటే మనకు తెలి నాకు తెలిసి టెర్రర్ లాంచ్ ప్యాడ్ అంటాం. మరి అలాంటి టెర్రర్ లాంచ్ ప్యాడ్ చాలా దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితి. దానికి మనం ఏదో ఇందాక మీరు చెప్పినట్టు ఎక్కడి నుంచో తీసుకెళ్ళి చూపించాల్సిన అవసరం లేదు, గూగుల్లోకి వెళ్ళి చూసినా కూడా దొరికిపోతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో యా క్యారీ ఆన్ sir, అది చెప్పాలని ఒకసారి ఆపారు మిమ్మల్ని.
కశ్మీరు ఏదైతే పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్న అటవీ ప్రాంతం ఏదైతే ఉందో ఆ అటవీ ప్రాంతంలోనే ఈ ఇట్లాంటి చిన్న చిన్న గ్రామాల్లో ఉన్న వాళ్ళ అక్కడ ఈ స్థావరాలు ఏర్పాటు చేసి అక్కడే ట్రైనింగ్ ఇస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఇది అందరికీ తెలిసిందేనండి. ఇవాళ ఇవాళ మనం ఎంత శాటిలైట్ యుగంలో ఉన్నాము, ఎంత టెక్నాలజీ ఉందండి అని తెలి తెలుసుకోవటం పెద్ద ఇష్యూ కాదు. ప్రప ప్రపంచంలోని అన్ని దేశాలకి అందరికీ తెలుసండి. పాక్ pakistan ఒక ఉగ్రవాద క్యాంపులను నిర్వహిస్తుంది, అఫీషియల్ అన్అఫీషియల్ గా అన్అఫీషియల్ గా ఆర్థికంగా తోడ్పాటు అందిస్తా ఉంది, ఆయుధాలు ఇస్తుంది. అమెరికా నుంచి అటు నుంచి ఇటు నుంచి ఆయుధాలు దిగుమతి చేసుకొని మరీ సప్లై చేస్తుంది.
అనేది అందరికీ తెలుసు. ఇది ఎక్కడికి ఒక చోట ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఉందండి.
ఉమ్.
నేను ఒకటే చెప్తున్నాను రాజుగారు, భారతదేశం ఏడు ఏడు బోర్డర్ కంట్రీస్ తో షేర్ చేసుకొని ఉంది.
ఓకే. ఉమ్.
ఇవాళ ఏడు ఏడు దేశాల యొక్క బోర్డర్స్ తోటి మనం షేర్ చేసుకున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏనాడు కూడా మన దేశం మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పక్క దేశం యొక్క భూమిని ఆక్రమించుకుందామనో, పక్క దేశంలో నుంచి కొట్టి బతకాలనో, పక్క దేశం నుంచి లాక్కొని బతకాలనో ఎప్పుడు ప్రయత్నించదు ఈ దేశం.
ఉమ్. ఉమ్.
ఈ దేశం ఏ పార్టీ అధికారంలోకి ఉన్నప్పటికీ గాక ఏంటంటే ఈ దేశాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి, ఆర్థిక పరిస్థితి ఎలా డెవలప్ చేసుకోవాలి, ఎలా మన దేశంలో ఉన్న ప్రజలకి మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అభివృద్ధి చేయాలనే అంశంలోనే రాజకీయ పార్టీలు ఏదైనా కానీ ఈ దేశాన్ని పరిపాలించినవి తప్ప పక్క దేశాన్ని కొట్టేసి లాక్కొని బతకాలనేది ఎప్పుడు జరగల.
ఉమ్.
ఎప్పుడు మనం కావాలని యుద్ధానికి ఎప్పుడు ఎవరి మీదకి వెళ్ళాల.
అవును.
మన మీదకి ఎవరన్నా వస్తే మనం సమర్థవంతంగా తిప్పి కొట్టడం, వాళ్ళని ఎదుర్కోవటం, భారతదేశం సత్తా ఇది అని చాటడమే జరిగింది తప్ప ఇప్పటి వరకు కూడా మన తరపు నుంచి ఎప్పుడు కూడా మనం శాంతి కాముకులమే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ విషయం కూడా ప్రపంచానికి తెలుసు.
ఉమ్.
అందుకనే ఇవాళ ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా గౌరవభావంతో ఉన్నాయి.
ఉమ్.
భారత్ అంటే భారత్ అంటే ఎంత గౌరవభావంతో ఉన్నాయి ప్రపంచంలోని ముస్లిం దేశాలు కానీ నాన్ ముస్లిం దేశాలు కానీ ఏ దేశం అయినప్పటికీ కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కేవలం చైనా మాత్రమే భారత్ యొక్క అభివృద్ధిని ఓర్వలేక, భారత్ ఎక్కడ ఒక సూపర్ పవర్ గా తయారవుతుందనే ఒక భయంతో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసు చేయటం కోసం pakistan ఉసిగొల్పటం, అట్లాగే పక్కన ఈ మధ్య కాలంలో బంగ్లాదేశ్ని కబ్జాలో తీసుకుని వాళ్ళ యొక్క ఆర్థికంగా వాళ్ళకి అవసరాలు తీర్చడం తోటి భారత్ మీద ఉసిగొలుపుతుంది.
ఉమ్. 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 ఓకే.
ఆ పరిస్థితులు తప్ప ఇవాళ ఎక్కడా కూడా భారతదేశం ఎప్పుడూ కూడా ఎటువంటి డిస్టర్బెన్సెస్ కి పూనుకోలేదు.
ఉమ్. ఉమ్.
ఆ రకమైన మైండ్ సెట్ మన పాలకుల్లో ఎవరికి కూడా లేదు.
ఉమ్.
అట్లాగే మన సైనికులు కానీ మన త్రివిధ దళాలు కానీ చాలా సూపర్ పవర్, చాలా చాలా చక్కటి నిబద్ధత, నిక్కచ్చితోటి పనిచేసే సూపర్ పవర్ త్రివిధ దళాలు మనవి.
Okay. Yeah. Um. Yes yes. అవును.
అలాంటి మన కంట్రీ మన సంస్కృతి సంప్రదాయాల్లోనే ఒక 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 చక్కటి భావజాలం ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటిది ఈ ఉద్రేకాలు, ఈ ఉద్రిక్తతలు, ఈ ఈ ఈ తీవ్రవాద చర్యలు, ఈ ఉగ్రవాద చర్యల్ని ఇప్పుడు మనం ఎంతకాలం ఉపేక్షిస్తామండి?
Okay sir. Um.
ఎంతకాలం ఉపేక్షించాలి దీన్ని?
Okay sir.
దీన్ని ఎక్కడో ఒక చోట దీనికి అంతం చూడాలి కదా.
Yes. Right right.